కూడా దానికి రెఫరెన్స్ పంపించారండి. మెయిన్ ఏంటంటే ఒక్కొక్క దేవాలయానికి అసలు ధ్వజస్తంభం ఏంటంటే ఈ పంచప్రాణాల్లో మనకి వృషభ ధ్వజం అంటారు. వృషభ ధ్వజం అంటే శివాలయానికి ఉండే ఉండే ధ్వజాన్ని వృషభ ధ్వజం అంటారు. అంటే పైన నందీశ్వరుడు ఉంటాడు. అలాగే విష్ణాలయానికి వచ్చి గరుడ ధ్వజం ఉంటుంది. ఈ మనకి ఉత్తరాయణ పుణ్యకాలంలోనే ఈ పునఃప్రతిష్ఠ చేయాలి. మనకి దక్షిణాయన పుణ్యకాలం అంతా కూడా
కాబట్టి అప్పటి నుంచి కర్ర వెతకడం జరుగుతుంది, కానీ ఎక్కడ దొరకలేదు. అంటే సోమిత కర్ర పెడితే చాలా మంచిదని ఆ రోజుల్లో పెట్టడం ఆ రోజు అనుకోవడం జరిగింది. కానీ అది యాభై ఐదు అడుగులు ఎత్తు ఉండడం వల్ల ఎక్కడ దొరక దొరకపోవడంతో ఆఖరికి ఇంకా టేకు టేకు కర్రకి వెళ్ళాల్సి వచ్చింది. అది మన ఎమ్మెల్యే గారి దృష్టికి తెచ్చు తీసుకెళ్ళి ఇలా శిథిలావస్థలో ఉంది అని చెప్తే వెంటనే ఆయన అందరికీ ఫోన్ చేయడం, వెంటనే ఆ కర్రని ఎక్కడ ఉంటుందో ఆయన వెంటనే చెప్పడం జరిగింది. వెంటనే నా అన్న శెట్టి జగదీష్ అన్న, రవిశంకర్ గారు, మన వెంకన్న గారు, మదన్ గారు అందరూ వెళ్ళడం జరిగింది. అది ఇదేంటంటే ఇప్పుడు నూట యాభై సంవత్సరాల కిందట ధ్వజస్తంభం మార్చడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఆ అద్భుతమైన కార్యక్రమం మా చేతి మీద జరగడం, అలాగే ఎమ్మెల్యే గారి చేతి మీద జరగడం మా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే ఇది అయిన మరుక్షణం ఇంచుమించు డెబ్బై ఎనభై లక్షలు పెట్టి మన కుంభాభిషేకం జర వెంటనే జరగడం జరుగుతుంది. ఇవన్నీ ఒక ప్రకారం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి వెంటనే స్టార్ట్ చేయడం జరుగుతుంది.
పత్రికా మిత్రులందరికీ ధన్యవాదములు. ఇది మా దృష్టిలోకి ఇది ధ్వజస్తంభం పాడైపోయిందని మా దృష్టిలోకి వచ్చిన వెంటనే మన ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టాము. ఎమ్మెల్యే గారు ఇది ఎక్కడ జరుగుతుంది ఏంటి అని ఆలోచించి మొత్తం ఇది మూడోసారి నిన్న కూడా మనం అరకుదగ్గర లంబసింగి దగ్గర మోతి దగ్గరికి వెళ్ళి చూసాము. అక్కడ ఎమ్మెల్యే గారు వారి ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో మాట్లాడి అన్ని చేసేది. రేపు మళ్ళీ వెళ్తున్నాం. అది కన్ఫర్మ్ చేసుకుని ఓకే చేసుకుని నైంటీ నైన్ పర్సెంట్ ధ్వజస్తంభం అది ఓకే చేస్తామని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ఒకసారి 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 మార్చచ్చండి ఇది, అలా భుజిస్తాం మార్చచ్చా అసలు?
ఆ ధ్వజస్తంభం శిథిలావస్థకు వచ్చినప్పుడు దాన్ని ఎట్టి పరిస్థితులైనా సరే ఇంకొకటి పునర్నిర్మాణం చేయాలి శాస్త్రం. ఎందుకంటే ధ్వజస్తంభం లేకుండా దేవాలయానికి అసలు ప్రాణం ఉండదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ధ్వజస్తంభం అనేది చేసి తీరాలి. అలాగే అన్ని దేవాలయాల్లోని కూడా
అంటే ముట్టుకోకూడదు అని అంటారు కదా, దాన్ని
ధ్వజస్తంభం ముట్టుకోవడానికి ఏముంది? ప్రతి ఒక్కరు కూడా ధ్వజస్తంభం దర్శనం చేసుకుని దగ్గరికి వెళ్తారు.
అదే మార్చచ్చు అది.
ఆ, కంపల్సరీ దానికి
ముఖ్యంగా స్వామివారి యొక్క ఉత్సవాలు జరగడానికి ఇది ప్రధానమైనటువంటిది. ఈ ధ్వజ పతాకం ద్వారా దేవతలందరూ కూడా గుర్తిస్తారు. అలాగే పిడుగులు పడ్డప్పుడు కానీ, భూకంపాలు వచ్చినప్పుడు కానీ ఒక ఎత్తు ఒక మనం చూడండి యాంటీనా ఎలా అయితే పెట్టుకున్నామో అలాగా దేవాలయాన్ని కూడా పరిరక్షించేటువంటి శక్తి ఈ ధ్వజస్తంభానికి ఉంది. అలాగే ప్రతి సంవత్సరం జరిగే ఉత్సవాలు, ఆ కార్యక్రమాలన్నింటికీ కూడా ఇది గుర్తు. అలాగే ఎవరైనా ప్రయాణంలో స్వామిని దర్శించుకోలేకపోతే అలా వెళుతూ ధ్వజం కానీ శిఖరం కానీ దర్శనం చేయడం వల్ల అనేకమైనటువంటి వెంటనే ఆ యొక్క ఫలితాన్ని వారి శుభాన్ని కలుగుతాయి అనడంలో సందేహం లేదు. కాబట్టి ఇది దేవాలయం ఇక్కడ ఉంది అని చెప్పి ఒక గుర్తుని సూచించడానికి చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాలన్నిటికీ కూడా, వీధులన్నిటికీ కూడా, గోడలన్నిటికీ కూడా ఇక్కడ దేవాలయం ఉంది అని చెప్పి సూచించేటువంటి గుర్తుని ఈ ధ్వజస్తంభం. అస్మిన్ గ్రామే స్థితానాం బ్రాహ్మణాం సర్వవర్ణానాం సర్వేషాం భక్త జనానాం చ వ్యాధి చోర దుర్భిక్ష అనావృష్టి రాజబాధ ప్రజాబాధ నివృత్త్యర్థం వ్యాపారాభివృద్ధ్యర్థం సస్య అభివృద్ధ్యర్థం అని చెప్పి నిత్యము కూడా స్వామివారికి పరిహారం వేయడం వల్ల సర్వ జీవరాశులు ముక్తిని కలిగి, ఉపాధిని కలిగి మోక్షాన్ని ప్రసాదిస్తాయి. ఎప్పుడో గతంలో చాలా పురాతనమైనటువంటిది మన దేవాలయానికి పదహారు స్తంభాలు, పట్టిసం దేవాలయానికి పదహారు స్తంభాలు అని చెప్పి నెల్లూరు షావుకారు గారు బహుకరించారు. ఇప్పటికి కూడా పంతొమ్మిది వందల అరవై ఏడు పుష్కరాలకి వీటిని శుభ్రం చేయడం నిమిత్తం శాసనాన్ని లోపల పెట్టి పైన సిమెంట్ చేసేశారు. కాబట్టి చాలా పురాతనమైన అనేటువంటిది ఆ భగవంతుడు ఆ నిత్య భక్తులైనటువంటి ఆ చక్క రవిశంకర్ గారికి, ఇప్పుడు పాలకవర్గంలో ఉన్నటువంటి ఈవో గారికి, ప్రభుత్వం వారికి, భక్తులకి అందరికీ కూడా, మనందరికీ కూడా మోక్షదాయకం అని చెప్పి చెప్పడంలో సందేహం.